హలో ఫ్రెండ్స్, ఏపీలో అఫీషియల్గా శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతి నుంచి డిస్టెన్స్లో అదేవిధంగా ఆన్లైన్ ఎడ్యుకేషన్ ద్వారా ఎంఎస్సి కోర్సులను, డిప్లొమా కోర్సులను కంప్లీట్ చేసుకోవడానికి అడ్మిషన్స్ కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ అడ్మిషన్కి సంబంధించి నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను వీడియోలో, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తారు నోటిఫికేషన్లో, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతి నుంచి Centre for Distance and Online Education ద్వారా ఈ కింద ఉన్నటువంటి కోర్సులు మీరైతే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. Admission notification for the academic year two thousand twenty five twenty six సంబంధించి పీజీ ప్రోగ్రామ్స్లో మనకి M A Telugu, M A English, M A Economics, M A History, M A Sociology and Master of Social వర్క్ లాంటి కోర్సులు మీరైతే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు త్రూ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ద్వారా, డిస్టెన్స్లో ఆన్లైన్ ఎడ్యుకేషన్ ద్వారా. ఎంఎస్సికి సంబంధించి M S C Physics, M S C Chemistry, M S C Zoology, M S C Botany, M S C Mathematics, M S C Computer Science and Statistics లాంటి కోర్సులు కూడా కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. ఎంకామ్లో మనం చూసుకుంటే మనకి M Com Financial Management, M Com Master of Library and Information Science and Master of Business Administration M B A లాంటి కోర్సులు కూడా మీరైతే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. డిప్లొమా ప్రోగ్రామ్స్ సంబంధించి Industrial Relations, Personnel Management, Guidance and Counselling లాంటి కోర్సులు కూడా మీరైతే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు త్రూ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా ఆర్ ఆన్లైన్ ఎడ్యుకేషన్ ద్వారా. సో మరి ఈ అడ్మిషన్స్ ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, ఎలా జాయిన్ అయ్యేవాలి అయ్యాలి అంటే త్రూ మీ కాలేజీలో ఉన్నటువంటి, I mean మీకు సంబంధించి మీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి డిగ్రీ కాలేజెస్ ఉంటాయి కదా, గవర్నమెంట్ కాలేజెస్ అనేటివి కొన్ని స్టడీ సెంటర్స్ అయితే ఉంటాయి మా. త్రూ గవర్నమెంట్ కాలేజెస్లో మీరు వెళ్ళి అడిగారు అంటే చెప్తారు, ఓన్లీ డిగ్రీ కాలేజెస్లో మాత్రమే, ఓకేనా. అక్కడ వెళ్ళి అడిగారంటే అడ్మిషన్స్ ఎలా తీసుకోవాలి ఏమిటనేసి వాళ్ళు డీటెయిల్గా చెప్తారు. అదేవిధంగా కొన్ని స్టడీ సెంటర్స్ అయితే ఉంటాయి కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్ సంబంధించి, మీరు గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది. లేదంటే సింపుల్గా చెప్పాలంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ కానీ ప్రైవేట్ కాలేజెస్లో వెళ్ళి అడిగారంటే అక్కడ స్టడీ సెంటర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు డీటెయిల్గా చెప్తారు మీకు ఎలా జాయిన్ అవ్వాలి ఏమిటి అనేసి. సో అండి online registration start from seventh July two thousand twenty five నుంచి మీకైతే స్టార్ట్ అయితే అవుతుంది. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఎలా జాయిన్ అవ్వాలి ఏమి ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారమ్మా మనకి, రమేష్ బాబు అనేసి డైరెక్టర్ డైరెక్టర్ ఇతని పేరు వచ్చి మనకి. చూడండి, ఇంకా కొన్ని కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారు ఇచ్చారు కాబట్టి ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే సాల్వ్ చేసుకోండి. సో ఇది video. Thank for watching this video.